మీ పేరు సార్?
నితిన్ చింతలపూడి.
ఏ ఊరండి?
నెల్లూరు నుండి వస్తున్నాను. గత నెల రోజులుగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సైకిల్ యాత్ర చేస్తున్నాను. యాత్రలో భాగంగా సామాజిక కార్యక్రమాల మీద ఆసక్తి ఉన్న యువతని పరిచయం చేసుకుంటూ వీరికి దైనందిన జీవితంలో యోగా, భగవద్గీత పఠనం ఒక పాఠంగా చేసుకోవాలని మెసేజ్ ఇస్తూ, వీరిలో వ్యాపారం మీద ఆసక్తి ఉన్న వాళ్ళు వారి స్టడీస్ తర్వాత వ్యాపారం వైపు కాకుండా పెట్టుబడి లేకపోవడం వల్ల కావచ్చు, లేదా సరైన అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, వ్యాపారం చేసుకోకుండా డ్రాప్ అవుతుంటారు. ఇట్లా వాళ్ళు డ్రాప్ అవ్వకుండా వారికి గవర్నమెంట్ నుంచి సబ్సిడీస్ కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, కొన్ని సక్సెస్ఫుల్ స్టోరీస్ వాళ్ళు ఎట్లా సక్సెస్ అయ్యారు, దీని గురించి అవగాహన కలిగిస్తూ వారి కెరీర్ అనేది వ్యాపారం వైపు ఉండేటట్టు వాళ్ళు ఫాలో అప్ చేస్తాను. ఈ మూడు మోటోస్తో ఒక 3 నెలల పాటుగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం సైకిల్ యాత్ర చేయాలని ఒక నెల రోజుల క్రితం బయలుదేరాను. ఈ యాత్రలో భాగంగా వీళ్ళందరూ కలుస్తున్నాను.
ఏ ఊరు దాకా, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్తారు మీరు?
ఇప్పుడు నేను నంద్యాల నుండి కర్నూలు వైపు వెళ్తున్నాను. కర్నూలు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ప్రకాశం జిల్లా మీదుగా మన శ్రీకాకుళం వరకు.
మీరు ఒంటరిగా చేస్తున్నారు యాత్ర?
ఒంటరిగా.
Thank you.
ధన్యవాదాలు.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.